ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు చేయాల్సిన ఉద్యోగం గురించి నువ్వు ఎంతగానో దిగులు చెందుతున్నావు కదా. ఆ ఉద్యోగం నీకు కరెక్ట్ అయిన ఉద్యోగం రావాలి. నువ్వు అనుకున్న విధంగా నువ్వు జీవితంలో నువ్వు అనుకున్నది సాధించాలి. నీకంటూ ఒక ఉద్యోగం ఉండాలని నువ్వు ఆశపడుతున్నావు కదా బిడ్డ. ఆ ఉద్యోగం గురించి కూడా నీ ఇంట్లో నీ ఫ్యామిలీలో చాలా విధాలుగా గొడవలు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా నువ్వు బాధపడుతూ ఉన్నావు. తిరగని రోజంటూ లేదు ఉద్యోగం గురించి. నాకు ఉద్యోగం ఎప్పుడొస్తుంది బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ. ఉద్యోగం నువ్వు నీకు ఎటువంటి ఉద్యోగం ఉంటుందో, నీకు ఉద్యోగం అనేది ఎప్పుడు వస్తుందో, నువ్వు ఎటువంటి ఉద్యోగం చెయ్యాలో నేను నీకు చెప్తాను. నేను చెప్పేది నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా విను బిడ్డ. ఫ్రెండ్స్, మన బాబా గారు మన ఉద్యోగం గురించి చెప్పే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబర్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మన సాయి సందేశాలన్నీ కూడా వినే అవకాశం మీకు కలుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన మాట అండి, అదేంటంటే నేను ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేస్తున్నానండి. అనాథ వికలాంగులందరికీ కూడా ప్రతి గురువారం నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. అలాగే అలాగే మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా సరే డ్రింక్ చేస్తున్నారు, వాళ్ళని మానిపించాలి అనుకున్న వారికి ఒక గొప్ప అవకాశం అండి. డ్రింక్ మానేయడానికి ఒక ప్రోడక్ట్ అనేది ఉందండి. అది వాడటం వల్ల జీవితం మొత్తం కూడా డ్రింక్ చేయడం అనేది పూర్తిగా మానేస్తారండి. దాని గురించి మీకు క్లియర్గా తెలియాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. దాని ఆ వీడియో చూడొచ్చు, మీకు క్లియర్గా తెలుస్తుంది. లేదా ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీకు ఇంకా వివరంగా చెప్తాము. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, ఉద్యోగం గురించి దిగులు చెందుతున్నావా? ఇంతకుముందు నువ్వు ఉద్యోగం చేసేటప్పుడు పైన అధికారుల నుండి నీకు కొంతవరకు చికాకు రావడంతో నువ్వు ఆ ఉద్యోగం మానేయవలసి వచ్చింది.
ఆ ఉద్యోగం మానేసేటప్పటి నుంచి కూడా నువ్వు చాలా ఆర్థిక ఇబ్బంది పడుతున్నావు. ఉద్యోగం లేదని చెప్పి నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నారు, ఎంతగానో అవమానిస్తున్నారు. నువ్వు ఒక చేతకాని వాడివి అన్న విధంగా నిన్ను చూస్తున్నారు. ఇవన్నీ చూసి కూడా నువ్వు ఏం చేయలేకపోతున్నావని నీలో నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. ఉద్యోగం అనేది చిన్నది పెద్దది అనేది కాదు. మనం ఉన్న పరిస్థితుల నుంచి మనల్ని గట్టెక్కించే ఉద్యోగం ఏదైనా సరే చాలా ముఖ్యమైనది, చాలా పెద్ద ఉద్యోగం అని మనం చెప్పుకోవచ్చు. నీకు చిన్న ఉద్యోగం ఉంది, నీ ఫ్రెండ్స్కి నీ బంధువుల్లోని ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద ఉద్యోగాలు ఉన్నాయని చూసి నువ్వు ఎంతో కాలం బాధపడ్డావు. అలా బాధపడటం కూడా చాలా తప్పు. నీకున్న ఉద్యోగాన్ని నువ్వు చేసుకుంటూ నీకున్నంతలోనే సర్దుకుపోవాలే కానీ నీ ఉద్యోగం చిన్నది, వాళ్ళ ఉద్యోగం పెద్దది అని ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. అలాగే నువ్వు బయట ఎక్కడ ఏ పని చేసినా సరే నీ పైన అధికారులు ఏదైనా ఒక మాట మాట్లాడితే నువ్వు అతిగా కోపం పడటం మంచిది కాదు బిడ్డ. కాస్త ఓర్పు సహనంతో సర్దుకోవాలి. ఎందుకంటే నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం ఉంది, నీ కుటుంబం పోషించాల్సిన బాధ్యత నీకుంది. కాబట్టి నువ్వు ఎన్ని బాధలు వచ్చినా సరే నువ్వు ఒకే చోట ఉండడానికి ప్రయత్నించాలి. ఒక ఉద్యోగం చేసేటప్పుడు వేరే చోట ఎక్కువ డబ్బులు వస్తున్నాయి కదా, అది పెద్ద ఉద్యోగం కదా అని ఆశపడి ఇంకొక చోటకి ఉద్యోగానికి వెళ్ళకూడదు. అలా చేసిన వారికి ఉన్న ఉద్యోగం పోతుంది, లేని ఉద్యోగం కూడా రాదు. ఇప్పటి వరకు జరిగిందేది కూడా నువ్వు మనసులో పెట్టుకోకుండా నిదానంగా ఆలోచించడం మొదలుపెట్టు. ఇంట్లో చికాకుగా ఉంది కదా అని చెప్పి వాళ్ళపైన ఎక్కువగా కోప్పడుతున్నావు, అది ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డ. నీ కోపం ఎంతవరకు ఉందో నేను అర్థం చేసుకోగలను. నీకు ఆర్థిక ఇబ్బందుల వల్ల, బయట వాళ్ళ వల్ల నీకు చాలా చికాకుగా గొడవలుగా ఉంది. దాంతో ఇంట్లో వాళ్ళు అంటున్నారని కూడా నువ్వు ఎంతగానో కోప్పడుతున్నావు. బయట వాళ్ళు అన్నారని చెప్పి ఇంట్లో వాళ్ళ మీద కూడా కోపం చూపించడం అది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఎందుకంటే నువ్వు మాట్లాడేసిన వెంటనే వాళ్ళు చాలా బాధపడతారు. వాళ్ళు ఇంట్లో వాళ్ళు బాధపడినప్పుడు అది నీకు ఇంకా బాధ కలిగిస్తుంది. అది నీకు ఎప్పుడు కూడా మంచిది కాదు. నీకు ఎన్ని బాధలున్నా సరే, ఎంత కష్టంగా ఉన్నా సరే ఎప్పుడు కూడా నీ మొహంపై, నీ పెదవులపై చిరునవ్వుతూ ఉంటే తప్పకుండా నువ్వు కోరుకున్నది నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికే వస్తుంది. అది నీవు వెళ్ళన వెళ్ళనవసరమే లేదు. అదే నిన్ను వెతుక్కుని మరి ఆ ఉద్యోగం నీ చెంతకు చేరుతుంది. ఉద్యోగం నిన్ను వెతుక్కుంటూ రావాలి అంటే నేను చెప్పినట్టుగా చిన్న ఉద్యోగం అయినా సరే నేను సంతోషంగా చేస్తాను బాబా అని నువ్వు అనుకుంటే, నువ్వు చెప్పినట్టుగానే నేను వింటాను బాబా. నువ్వు ఎటువంటి ఉద్యోగం ఇచ్చినా సరే నేను ఆనందంగా ఉద్యోగం చేసుకుంటాను అని నువ్వు అనుకుంటే కనుక నువ్వు నాకు మాట ఇవ్వాల్సి వస్తుంది. సరేనా బిడ్డ? సరే వింటాను అంటే నాకు మాట ఇవ్వు. నీ మనసులో నువ్వు ఏ ఉద్యోగం చేయాలని అనుకుంటున్నావో, నీకు ఇంకొక కోరిక కూడా ఉంది కదా, అది ఒక్కసారి నీ ఉద్యోగం గురించి ఇంకొక కోరిక ఉందిగా, దాని గురించి కూడా నా చెవులో ఒక్కసారి చెప్పి చూడు. నీకు తగ్గ ఒక మంచి ఉద్యోగం నిన్ను వెతుక్కుని వచ్చేలాగా నేను చేస్తాను. ఇక నుండైనా సరే వచ్చిన ఉద్యోగాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ నీ కుటుంబాన్ని పోషించుకుంటూ ఆనందంగా జీవించు. ఇప్పుడు నీకు సంతోషమేనా బిడ్డ? ఫ్రెండ్స్, మన బాబాగారు ఈరోజు ఉద్యోగం గురించి చెప్పిన మాటలు విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.